గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని ముస్తాబాద్ జడ్పీటీసీ గుండం నర్సయ్య అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం సేవాలాల్ తండాలో పది లక్షల వ్యయంతో నూతనంగా చేపట్టబోవు నాలుగు లక్షల మురికి కాల్వలు, మరో నాలుగు లక్షలతో బోరు, హైమాస్ లైట్ల నిర్మాణానికి గ్రామస్తులు పార్టీ నాయకులతో కలిసి జడ్పీటీసీ పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు గడవకముందే గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతుందన్నారు. రానున్న వేసవిని దృష్టిలో పెట్టుకుని నీటి ఎద్దడి నివారణకు చర్యలు చేపడుతుందని వెల్లడించారు. ఇప్పటికే జిల్లాకు ప్రభుత్వం రెండు కోట్లకు పైగా నిధులు మంజూరు చేసిందని పేర్కొన్నారు.
నిధులు మన మండలానికి పెట్టడం జరిగింది. అందులో భాగంగా సేవలాల్ తండలో మోరికి, తర్వాత బోర్ మోటార్కి కూడా ఇవాళ భూమి పూజ చేయడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న పాల్పంచుకున్న కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇవాళ ముఖ్యమంత్రి గారు అన్ని గ్రామాలను కూడా పెద్ద మొత్తంలో ప్రతి ప్రతి కార్యక్రమం తీసుకుంటా ఉన్నారు. ఇవాళ మహిళలకు కూడా బస్ సౌకర్యం కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, ఇవాళనే వడ్డీ లేని రుణాలు కూడా ఇస్తున్నటువంటి గొప్ప ముఖ్యమంత్రి గారు అన్ని విధాలా కూడా పేద ప్రజలకు చేస్తూ ఉన్నారు. కరెంటు బిల్లు కూడా చేస్తున్నారు. నిన్ననే ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు కూడా నిన్ననే స్టార్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా పేదవాళ్ళ కోసం చేస్తున్నటువంటి గొప్ప ముఖ్యమంత్రి గారు మీ అందరూ కూడా మరొకసారి గొప్ప మొత్తంలో వారిని ఆశీర్వదించాలి. ఇప్పుడు వచ్చే ఎలక్షన్లు కూడా పెద్ద మొత్తంలో అన్ని ఎంపీ సీట్లు కూడా గెలిచే విధంగా మన ప్రజలందరం కూడా మన మంచి మనసుతోని అందరూ చూడాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమం పాల్పంచుకున్న అందరికి కూడా మనస్ఫూర్తిగా.